మేడారంలో వండిన వంటలు బగారన్నం చూపించిన కదా, ఇప్పుడు సెకండ్ది పప్పుచారు చూపిస్తా. గుమగుమలాడే వేడి వేడి pappucharu. Hi friends, welcome to Desi Cook. ఇప్పుడు ఈ వీడియోలో పప్పుచారు చూపిస్తాను. అయితే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ డిస్కషన్ ఏంటంటే, చాయ్ సెక్షన్ అయిపోయింది, అందరు చాయ్ తాగడం అయిపోయింది. ఇంకా వంట స్టార్ట్ చేద్దామంటే ఏం వండుదాం ఏంది అని అనుకుంటే మా అత్త అంటుంది అనమాట, రెండు పూటలకు అయ్యేటట్టు చేయమ్మా, మళ్ళీ గుడికి పోయి వచ్చినాక మళ్ళీ వంట అంటే అలసిపోయినట్టు అవుతుంది కాబట్టి మళ్ళీ చేయలేము, కాబట్టి ఏది చేసినా రెండు పూటలకు చేసే సరిపోతుందని చెప్తుంది అనమాట ఆమె. ఈడ మా చిన్నోడికి కూడా కొంచెం వేడిగా ఉంటుంది అనేసి మా అక్క వాడికి కూడా చాయ్ బిస్కెట్ తాపిస్తుంది. పప్పుచారుకి పప్పు అయితే గ్యాస్ స్టవ్ మీద ఉడకబెట్టేసి రెడీగా పెట్టిన, ఇంకా తాలింపు వచ్చేసి కట్టెల పొయ్యి మీద వేస్తున్నా అనమాట. ఇక అందరూ వేడి వేడిగా చాయ్ తాగారు కదా, అందరు కొంచెం రిలాక్స్ అయ్యి కూర్చుర్రు అనమాట. ఇక ఈడ ఈ డీసీఎంని చూడండి, ఒక చిన్నపాటి రూమ్ లాగా చేసేసి దాంట్లో ఒక చిన్న మంచం కూడా ఉంది, అది చూపించలేదు. కానీ అప్పుడప్పుడు ఈ బిజీ లైఫ్లో మనుషులకి కొంచెం రిలాక్సేషన్ కావాలేమో అనిపిస్తుంది. కావాలనేమో అని కాదు, ఖచ్చితంగా కావాల్సిందే. కాకపోతే కొంచెం ఇట్లా లాంగ్ టూర్ వేసుకున్నారనుకోండి ఫ్యామిలీస్తో కలిసి, అప్పుడు అది ఇంకా చాలా బాగుంటుంది. మామూలుగా వీకెండ్స్ అట్లా హోటల్స్ అని అటని ఎంజాయ్ చేస్తారు కానీ అది కాదు, ఇట్లా ఈ టైప్లో ఎంజాయ్ చేస్తే మాత్రం అది ఇంకా సూపర్గా ఉంటుంది. మనకున్న టెన్షన్స్ అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక జస్ట్ టూ త్రీ డేస్ అట్లా ఎంజాయ్ చేసినాం అనుకోండి, కొత్త ఉత్సాహం వచ్చినట్టు అవుతుంది, మనకి మనది కూడా కొంత రీఛార్జ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఏమంటారు, అవునా కాదా? ఇప్పుడు ఇక్కడ తాలింపు అయితే అయ్యింది. ఇలా సొరకాయ ముక్కలు వేసి పప్పుచారు చేద్దామనేసి ఇక సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నా. ఎందుకంటే ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్ అనుకున్నాం అనుకోండి, టూ డేస్ బిఫోరు అవే పనులతోనే అవే ఆలోచనతో సరిపోతుంది. ఆడికి పోయినాక ఎటు అక్కడున్న ప్రోగ్రామ్స్ టూ డేస్, మళ్ళీ రిటర్న్ వచ్చినాక టూ డేస్ ఈ వీటితోనే ఈ కాల అక్కడ ఏం జరిగింది ఏంది ఈ మాటలతోనే సరిపోతుంది. అట్లా ఎటు వచ్చి ఒక వన్ వీక్ మొత్తం కూడా ఈ ట్రిప్ గురించి ఆలోచనతోనే సరిపోతుంది.
అయితే ఈడ సొరకాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇక అందులో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేస్తున్నాను. ఇట్లా లాంగ్ ట్రిప్స్ వేయడం వల్ల ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య బాండింగ్ మంచిగా ఉంటుంది. కొంచెం అట్లనే కమ్యూనికేషన్ కూడా బాగుంటుంది. అట్లనే పిల్లలకు కూడా అన్నీ తెలుస్తుంటాయి అన్నమాట. అన్నట్టు నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన. మక్క కూడా వచ్చింది ఇక్కడ హెల్ప్ చేస్తా అని. ఎంత వంట చేసినా ఏం చేసినా కానీ మా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం pappucharu కంపల్సరీగా ఉండాల్సిందే అది.
అమ్మ ఏం వేసుకోమంటారు నాకు?
అయితే ఈడ మేము డ్రెస్ కోడ్ పెట్టుకున్నాం అనమాట, అందరం గ్రీన్ శారీస్ కట్టుకోవాలని. అయితే మా అత్త బిడ్డ అదే అడుగుతుంది అనమాట, ఇప్పుడు నేను ఏం కలర్ వేసుకోవాలనేసి. మేమైతే అందరం గ్రీన్ శారీస్ అనుకొని అందరం అవే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము.
రెడ్స్ కర్ణాలేస్.
ఫైనల్గా ఈడైతే pappucharu అయిపోయింది. దాన్ని కట్టెల పొయ్యి మీద నుంచి గ్యాస్ పొయ్యి మీదకి ట్రాన్స్ఫర్ చేసిన, సిమ్లో పెట్టి మసలిద్దామనేసి. pappucharu మాత్రం మస్తు అయింది, ఎందుకంటే చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఈ పప్పుచారుని వేరే క్యాన్లకు షిఫ్ట్ చేసినాం, ఎందుకంటే మళ్ళీ ఇదే బౌల్లో చికెన్ కర్రీ చేయాలి. చెప్పినా కదా, ఎందుకంటే ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోవాలి.